హాయ్ అండి, ఈ వీడియోలో పప్పు పొంగలి ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. ఒక హాఫ్ గ్లాస్, మనం ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే గ్లాస్ నిండా పెసరపప్పు తీసుకోవాలా. ఆ రెండు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇంకా కడుక్కున్న తర్వాత ఇంకా ఆరు గ్లాసులు వాటర్ పోసుకోవాలా. ఆరు గ్లాసులు వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలా. కావాలంటే మనం తర్వాత అయినా వేసుకోవచ్చు, కొంచెం వేసుకోవాలా. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి, నేనైతే వేయలేదు, ఎందుకంటే మనకి వాటర్ బయటకు రాకుండా ఉంటాయి, అందుకోసం ఆయిల్ వేసుకుంటే. ఇంకా ఆరు విజిల్స్ దాకా రావాలండి. ఆరు విజిల్స్ ఐదు విజిల్స్ వస్తే మన పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. బాగా మెత్తగా ఉడికిపోతుంది. అందుకోసం ఇంకా మనం ఫైవ్ ఆరు ఇంకా మన పొంగల్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇంకా పోపు అయితే పెట్టేసుకుందాము. ఇంకా బాగా కలుపుకున్న తర్వాత ఇట్లానే ఉండాలండి. ఇంకా తర్వాత పోపుకైతే బాండీలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బాండీలు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా మిరియాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు ఈ నాలుగు వేసుకోవాలండి. మీ దగ్గర జీడిపప్పు ఉంటే అవి కూడా వేసుకోండి, నా దగ్గర లేదు ప్రస్తుతానికి. ఇంకా అవి ఫ్రై అయ్యాక కొంచెం ఇంగు వేసుకోవాలండి టేస్ట్కి. ఇంగు వేసుకున్న తర్వాత ఇంకా మన పోపు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మన పోపు ఇంకా పొంగట్లో వేసేసుకొని కలిపేసుకోవటమేనండి. ఇంకా కలిపేసుకొని నీట్గా పోసేసుకొని ఇంకా కలుపుకోవాలండి, అంతా మిక్స్ అయ్యేదాకా. చాలా బాగుంటుంది. మీకు తెలి పొంగలంటే ఎవరికి తెలియకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లోకి పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ, ఏ చట్నీ అయినా వేసుకొని తినేయచ్చండి. ఓకేనండి, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టుగానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ ముందుకు వస్తాయి. బాయ్.